TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా చూస్తే మనకు ఎలక్షన్స్ దగ్గర పడుతున్న పరిస్థితి ఉంది. అలాగే రాజకీయ పార్టీలు హోరాహోరీగా ఎవరికి వారు ఎత్తులు పై ఎత్తు వేసుకుంటున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో కొంతమంది నాయకులు ఉన్న పరిస్థితి, సీనియర్లు ఉన్న పరిస్థితి. అలాగే మనం చూస్తే ఉన్న మన దగ్గర ఉన్నారు పోతుల నాగరాజు ఉన్నారు. వారు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉద్యమాల్లో పాల్గొంటూ కూడా వారు ఎన్నోసార్లు వాళ్ళ రాజకీయాల్లో కూడా ఎంతో సీనియారిటీ ఉన్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే కూడా వారు ఈరోజు సంచలనమైన మాటలు కూడా మాట్లాడడం జరిగింది. వారు ప్రస్తుతం వైసీపీలో ఉన్న పరిస్థితి ఉంది. మనం మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఈరోజు చాలా సంచలన వ్యాఖ్యలు చేసినట్టు కూడా మా దృష్టికి వచ్చింది. కాబట్టి మీరు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే దాదాపు 2023 మార్చిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మీడియా ముందుకు రావడం లేదు. రెండవది, 3 నెలల తర్వాత అధికార వైసీపీలో కూడా చేరడం జరిగింది. ఇప్పటికి 6 నెలలు అవుతూ ఉంది. కానీ నాకు ఒక బాధ, సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలు. నేను 2023 మార్చికి ముందు అనేక ఉద్యమాల్లో భాగస్వామ్యాను. ఉపాధ్యాయుల ఉద్యమాలు అయితేనేమి, సిపిఎస్ రద్దు విషయంలో అయితేనేమి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విషయం అయితేనేమి, కలెక్టరేట్ల ముందు అంగన్వాడీ టీచర్లు వర్కర్స్ చేపట్టినటువంటి ఆందోళన అయితేనేమి, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, నిరుద్యోగ యువత జాబ్ క్యాలెండర్ విషయం అయితేనేమి, రైతాంగ సమస్యల మీద దాదాపు వందలాది సభలు సమావేశాల్లో నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వారి ఉద్యమాలకు మద్దతిచ్చి ఎన్నికల్లో వారి నుంచి కూడా ఓట్లను పొంది నా స్వార్థం నేను చూసుకొని వెళ్ళిపోతే ఈరోజు ఆ ఉద్యమాలు చేపడుతున్నటువంటి వారికి న్యాయం ఎక్కడా జరగలేదు. తిరిగి ఉద్యమాలు రోడ్ల మీదకి వచ్చాయి. కొద్దిమంది ముఖ్యంగా మహిళలు, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ వర్కర్స్ చేపడుతున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి పోరాటం పైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కారం చేస్తే బాగుంటుంది అనేటువంటిది నాకు ఆలోచన. తిరిగి వారి మీద ఎస్మా ప్రయోగించడం అనేది హట్ అయి నాకు ఒక బాధతో ఈరోజు నేనున్నటువంటి ప్లాట్ఫారం నాకు మంచిది కాదు. ఆ రోజు నేను ఎవరికైతే అండగా ఉంటానని మాట ఇచ్చాను వారందరూ ఈరోజు రోడ్ల మీద ఉన్నారు. ఇంకా రెండవది, నా అవసరం ఉంది, నాకు ఒక మంచి అవకాశం కల్పించి నా సేవలు ఉపయోగించుకుంటామని చెప్పి నన్ను మోటివేట్ చేసినటువంటి ప్రజాప్రతినిధులు 6 నెలలైనా వారు చెప్పినటువంటి మాట కానీ లేదా అక్కడ నాకు గౌరవం ఉందా లేదా అనేటువంటి విషయాన్ని కానీ గమనిస్తే, ఒకవైపు నేను పాల్గొన్నటువంటి ఉద్యమాలంతా కూడా తిరిగి రోడ్ల మీదకి వస్తుంది, మరొక వైపు నాకు మాట ఇచ్చినటువంటి వ్యక్తులు ఆ మాటని నిలుపుకోపోగా నేను ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయనటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీలో నేను ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పి బయటికి రావడం జరిగింది.
సార్, మనం చూస్తే మీరు కొన్ని సంవత్సరాలుగా కూడా మీరు పార్టీలు కావచ్చు, మీరు ఇండిపెండెంట్ కావచ్చు, ఎన్నో పోరాటాల్లో మీరు పోరాటం చేయడం జరిగింది. రాజకీయాల్లో కూడా మీకు తెలియనట్లు అంటే మీకున్న సబ్జెక్టు ఓవరాల్గా పూర్తి స్థాయిలో మీకు తెలుసు. అంటే మీరు మనం చూస్తే ఉన్న ప్రస్తుతము సొసైటీలో పబ్లిక్లో మీ గురించి రకరకాలుగా మారుతున్నారు, ఇన్ని పార్టీలు మారుతున్నారు, ఏ ఒక పార్టీలో నిలకడగా ఉండరా అంటూ వస్తున్నారు. మరి మీరు చూసే రీసెంట్గా చూస్తే వైసీపీలో వచ్చి ఉన్నారు. మరి ఎందుకు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఇంత మీరు అంటే ఎందుకు నాయకులు ఎందుకు మిమ్మల్ని గుర్తించడం లేదు? ఏంటి పరిస్థితి, ఏం జరిగింది ఇంతకీ?
ఒకటి, రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ప్రజల కోసము, ప్రజల సమస్యల పరిష్కారం కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తే నాబోటోనికి అక్కడ పనిచేయడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ముఠాలుగా ఏర్పడ్డాయి. రాష్ట్రంలో ఉన్న సంపదను కొల్లగొట్టడం వారి ఎజెండా. విద్యను వ్యాపారం చేయడం, వైద్యాన్ని వ్యాపారం చేయడం, ప్రకృతి వనరులను కొల్లగొట్టడం, ఎర్రచందనము, ఎర్రమట్టి, కొండలు, గుట్టలు, ప్రభుత్వ స్థలాలు, పేదల స్థలాలు ఆక్రమించుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బు కూడబెట్టడమే ప్రధాన అజెండాగా ముందుకెళ్తున్న సందర్భంలో పేదల అభివృద్ధి, సంక్షేమం, నిరుద్యోగ యువత ఉద్యోగాలు అనేటువంటి అజెండా కనిపించలేదు. కాబట్టి నాబోటోనికి అక్కడ వెళ్ళినా అక్కడ పనిచేసేటువంటి పరిస్థితి లేదు. నాకు ఒక ఆశ ఏమంటే, నేను ఒక నిరుద్యోగ పోరాటం మొదలుకొని ప్రభుత్వ ఉపాధ్యాయునిగా 10 సంవత్సరాలు పనిచేసి ఒక నిజాయితీతో కూడినటువంటి ఉద్యమం రాజకీయాల ద్వారా సాధ్యమవుతుందనేటువంటి ఒక ఆశతో నేను స్వతంత్ర అభ్యర్థిగా 2007లో పోటీ చేసి ఎన్నికల్లో గణనీయంగా ఓట్లు తెచ్చుకొని తిరిగి ఆ రోజు తెలుగుదేశం పార్టీలో నేను చేరలేదు. నాకు వచ్చినటువంటి ఓట్లు, నాకున్నటువంటి ఫేమ్, నా నిజాయితీ, నా ఉద్యమ బాట ఆ రోజు ఆ పార్టీకి అవసరం కాబట్టి వారు కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను చేర్చుకొని నాకు మాట ఇచ్చి ప్రలోభపెట్టి వారు మోసం చేయడం జరిగింది. కాబట్టి 2009 రాప్తాడు ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తామని పార్టీలోకి చేర్చుకున్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ ముఖ్యులు ఇప్పటికే అనంతపూర్ జిల్లాలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా బతికే ఉన్నారు. ఆ మాట వారు నెరవేర్చుకున్నారా? నేను అక్కడ పనిచేసేటువంటి పరిస్థితి నాకు కల్పించారా? ఆ రోజు నేను బయటికి రావడం జరిగింది. ఇంకా రెండవది, నేను స్వతంత్ర రాజకీయాలు, స్వతంత్ర ఆలోచనతో పనిచేస్తున్న సందర్భంలో జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అందరికీ అవకాశాన్ని కల్పించింది. అక్కడ ఎవరు పెత్తందారులు కానీ లేదా పార్టీ పూర్తిగా నిర్వీర్యమైంది అనే సందర్భంలో నేను 12 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన, కాంగ్రెస్ పార్టీ గౌరవించింది. కాంగ్రెస్ పార్టీ అందరికీ అన్ని వర్గాలకు మంచి ప్లాట్ఫామ్ అది. కానీ 2023లో నేను స్వతంత్ర అభ్యర్థిగా మళ్ళీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు అత్యంత విలువలు, నిజాయితీ గురించి మాట్లాడేటువంటి వామపక్షాలు కూడా నాకు మద్దతు ఇచ్చాయి. వారు నాకు చెప్పినటువంటి మాటలు ఆ ఎన్నికల్లో నన్ను మోటివేట్ చేసినటువంటి పరిస్థితి. ఇద్దరం కలిసి పీడిఎఫ్ ఫోరంగా వెళ్ళిన సందర్భంలో నా వరకు నాగరాజుగా నిజాయితీగా మా ఎన్నికల్లో పోటీ చేశాడు. నేను చెప్పినటువంటి మాటకు కంటే ఎక్కువగా ఖర్చు పెట్టుకోవడం జరిగింది. వారు ఏదైతే ఎన్నికల్లో సహకరిస్తామో, ఎన్నికల్లో ఖర్చు పెడతామనేటువంటి మాటను తప్పారు. వారు మాట నిలుపుకోకపోగా ఎన్నికల టైంలో తెలుగుదేశం పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి వారు వారి నాయకత్వం అక్కడ సరెండర్ అయ్యి నన్ను దెబ్బతీయడం జరిగింది. ఆ క్లిష్ట పరిస్థితుల్లో నేను గెలుస్తున్నాను, గెలవబోతున్నాను అనేటువంటి సందర్భం నుంచి 2007 స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు స్థానం కంటే 2023లో వచ్చిన ఓట్లు ఆ స్థానం తక్కువగా ఉండడం వల్ల బాధపడి ఇలాంటి రాజకీయాల వల్ల నష్టం జరుగుతుంది, స్వతంత్రంగా వెళ్ళలేము అనేటువంటి ఆలోచనతో ఉన్న సందర్భంలో అధికార పార్టీ నేతలు నన్ను కలవడం, నేను వాళ్ళని కలిసింది లేదు. నేను వైఎస్ఆర్సీపీలో చేరతానని అడిగింది. ఆ రోజు TDP లో చేరతాను నేను వెళ్ళలేదు, ఈరోజు నేను వైసీపీలో చేరతానని వెళ్ళలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి మాట ఒక నష్టపోయిన వ్యక్తిగా ఒక ఆశ అనేది కలిగింది. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను ఇంత నష్టపోయాను, ఏదన్నా మేలు జరుగుతుందేమో, వాటి ద్వారా నాకున్నటువంటి మిత్రులు నా ద్వారా మోటివేట్ అయ్యి నన్ను నమ్ముకొని తిరుగుతున్నటువంటి వ్యక్తులకి ఏదైనా న్యాయం చేయొచ్చేమో అధికార పార్టీ అనే ఒకే ఒక ఆశ, దాంతో వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఏదీ లేదు. రెండు పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ప్రజల్ని వంచించి నిజాయితీగా ఉన్నటువంటి బలహీన వర్గాలు కావచ్చు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, లేదా రాజకీయాల్లో నిజాయితీగా చేయాలనుకున్న వారికి ఈ పార్టీల్లో స్థానం లేదు. అది తెలుగుదేశం అయినా వైసీపీ అయినా. కాబట్టి నేను బయటికి రావడం జరిగింది.
అలాగే మనం చూస్తే మీరు ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్నప్పటికీ కూడా మీరు గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మీరు ఎన్నో ఓట్లు మీరు సాధించుకున్న పరిస్థితి ఉంది. ప్రజల్లో వినిపిస్తున్న వినికిడి ఏంటంటే మీరు ఆ సమయంలో మీరు డబ్బుకి ఇది మీరు దాసోహమయ్యి ఎంతో భారీ ఎత్తున చేతులు మారి డబ్బు మారి కూడా tdp మీరు సపోర్ట్ చేసి వారు గెలిపించారనేది కూడా పూర్తి స్థాయిలో వినిపిస్తున్న పరిస్థితి. ఏమంటారు?
అది ఏమైనా జరిగిండొచ్చేమో. ఎందుకంటే నాగరాజుగా ఇంతవరకు 92లో నా విద్యార్థి ఉద్యమం స్టార్ట్ అయింది. ఈరోజు వరకు ఏ ఒక్కరైనా అనంతపూర్ జిల్లా మేలుకొని ఆంధ్రప్రదేశ్ వరకు ఏ పార్టీ నాయకుడైనా, ఏ సంఘమైనా, ఏ మీడియా మిత్రుడైనా మీడియేషన్ చేసి ఒక 10 రూపాయలు నాకు ఇచ్చామంటే మీరు చెప్పినటువంటి మాట 100కి 100 రూపాయలు సత్యం అవుతుంది. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇద్దరు నాగరాజుకి ఈ ఎన్నికల్లో ఈ ఓట్లు మాకు అమ్మడం వల్ల ఈ డబ్బులు ఇచ్చాము అనేటువంటివి, లేదా అలా మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా నేను ఒకటే చెప్తున్నా, నేను ఎన్నికల్లో పోటీ చేసి రాజకీయంగా లబ్ధి పొందింటే ఈరోజు ఆ మిత్రులకి లేదా మాట్లాడేటువంటి వ్యక్తులు ఒకటే చెప్తున్నా, మీరు నాకున్న అప్పుల్ని తీర్చండి. నా ఆస్తులు, నా బ్యాంక్ బ్యాలెన్సులు ఎక్కడ ఏమున్నాయో మీరు ఎక్కడ సంతకాలు పెట్టమన్నా, ఎక్కడ ఏం చేయమన్నా 1 కోటి రూపాయలు ఇచ్చి మీరు నాకున్న ఆస్తులన్నింటినీ కూడా మీరు ఆక్రమించుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను ఒక్కడే చెప్తున్నా, నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. సంక్షేమ హాస్టల్లో చదువుకున్న, ప్రభుత్వ స్కాలర్షిప్లో చదువుకున్న, ఉన్నత విద్యను అభ్యసించిన, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందా, డాక్టరేట్ చేశా, బిఎల్ చేశా. ఈరోజు ఉన్నతమైనటువంటి చదువు చదువుకొని ఎవడో ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులకు, ఎవడో ఇచ్చే లంచాలకు, లేదా ఎలక్షన్ అడ్డం పెట్టుకొని అమ్మడబోయేటువంటి నీచ నికృష్టమైనటువంటి మనస్తత్వం నాది కాదు. నిజాయితీగా ఉంటాను. ఆ రోజు నేను హాస్టల్లో పురుగులన్నం తిని బతికాను. ఈరోజు అంతకంటే మెరుగ్గా జీవితాన్ని నేను, నా కుటుంబం, నా పిల్లలు అనుభవిస్తున్నారు. ఇంతకంటే నాకు ఏం కావాలి? నేనేదో రాజకీయాలను అడ్డం పెట్టుకొని సంపాదించాలను, రాజకీయాలను అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేయాలను, లేదా నాకున్న ఇమేజ్ని నేను అడ్డం పెట్టుకోవాలని ఏ రోజు. అందుకే ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని అనంతపూర్ జిల్లాలో ఏ ఒక్కరైనా పలానా దానికోసం 10 రూపాయలు ఇచ్చామని చెప్పి ఎవరు ముందుకు వచ్చినా నేను రోజు వాళ్ళ తల తీసి వాళ్ళ కాళ్ళ దగ్గర పెడతాను. కాబట్టి నా నిజాయితీని, నా ఎదుగుదలను జీర్ణించుకోలేనటువంటి నా చుట్టూ ఉన్నటువంటి కొద్దిమంది వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. వారి వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నా. రెండోది ప్రధానమైనటువంటిది ఏమంటే ఇక్కడ బాధ, నాలాంటి నిజాయితీ పరులు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వారిని రాజకీయంగా సమాధి చేయడమే అధికార ప్రతిపక్ష పార్టీల లక్ష్యం. అది జనాలు అర్థం చేసుకోవాలా. చదువుకున్నటువంటి విద్యావంతులు కావచ్చు, సమాజానికి నిస్వార్థంగా పనిచేయాలనేటువంటి వ్యక్తులు ఈ రాజకీయ పార్టీలకు అవసరం లేదు. ఉద్యోగాల్లో ఉండి కోట్ల రూపాయలు సంపాదించుకొని టికెట్ల కోసం వీళ్ళకి లంచాలు ఇచ్చేవాళ్ళు కావాలా, టికెట్లు కొనుగోలు చేసేవాళ్ళు కావాలా. ఇదే ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అత్యంత నిజాయితీ అని చెప్తున్నారు. గుంతకల్లు టికెట్కి రాబిన్ శర్మ అనే వ్యక్తుల టీం నుంచి నాకు 3 సార్లు నా ఇంటి దగ్గరికి పంపి, నువ్వు 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే నీకు గుంతకల్లు టికెట్ ఇస్తాం, అక్కడ యాదవ సామాజిక వర్గం బలంగా ఉంది, నువ్వు నిలిస్తే గెలుస్తావని సర్వేలు మాకున్నాయి, నువ్వు పెట్టుకోగలవా అని. నా దగ్గర 5 రూపాయలు లేదు, ఉన్న డబ్బంతా ఎన్నికల్లో ఖర్చు పెట్టుకొని నేను దెబ్బతిన్నాను.
మీరు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను తెలుగుదేశం పార్టీలో చేరేది లేదు. తెలుగుదేశం పార్టీ 2009లో నన్ను మోసం చేసింది. తిరిగి నేను మళ్ళీ ఆ పార్టీకి సేవలు చేయడానికి నేను లేను. 2023 ఎన్నికల్లో కూడా నేను గెలుస్తున్నానని చెప్పి 20 రోజులకి ఎన్నికల ముందు అనంతపూర్ జిల్లా మాజీ పార్లమెంట్ సభ్యుడు నిమ్మల కృష్ణప్ప గారి చేత నన్ను మీడియేషన్ చేశారు. కందికుంట ప్రసాద్, నిమ్మల కృష్ణప్ప గారు నన్ను ఫోన్ ద్వారా అప్రోచ్ అయ్యారు. నువ్వు డ్రాప్ అయితే నీ ఖర్చులు భరిస్తాం, నువ్వు అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి మభ్యపెట్టింది వాస్తవం. నేను వారికి ఏం చెప్పానో మీరు వెళ్ళి అడగండి. నేను ఎలానూ సరెండర్ కానని చెప్పి నాకు మద్దతు ఇచ్చినటువంటి వామపక్షాలని, ఆ వామపక్ష పార్టీలో తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల్ని ప్రలోభపెట్టి నాకు ఓటేయకుండా వాళ్ళు వాళ్ళని తీసుకెళ్లారు, నన్ను దెబ్బతీశారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, కులం అనేది ఆంధ్రప్రదేశ్లో బలంగా పనిచేస్తూ ఉంది. వారు అన్ని చోట్ల ఉంటారు, అంతా కలుస్తారు. ఎవరిని దెబ్బతీయాలో వాళ్ళ దగ్గర క్లారిటీ ఉంది, మన దగ్గర లేదు, నా దగ్గర లేదు. నేను నమ్మడమే నా అజెండా. 2007లో నన్ను ఎవరు దెబ్బతీసింది నాకు గుర్తుంది. ఆ రోజు నేను గెలుస్తున్నాను అని చెప్పే పరిస్థితుల్లో ఆ రోజు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు నన్ను ఓడించారు. నేను బాధపడలేదు. 2009లో టికెట్ అని చెప్పారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నన్ను దెబ్బతీశారు, నేను బాధపడలేదు. 2023లో వామపక్షాలు నాకు మద్దతు ఇచ్చాయి, నా ఎండ ఉంటాయనుకున్నా, నిలబడతారనుకున్నా. వాళ్ళు నాతో ఖర్చు పెట్టించి నా ఇంటిని, నా ఆస్తుల్ని, నా భూముల్ని తాకట్టు పెట్టించి ఎన్నికల్లో ఖర్చు పెట్టించారు. వాళ్ళు కూడా నన్ను దెబ్బతీశారు. నేనేం బాధపడలేదు. మళ్ళీ ఈరోజు వైసీపీ నాకు ప్రలోభ పెట్టింది. నేను నమ్మాను, ఆశపడ్డాను, మోసపోయాను. తప్పు ఎవరిది కాదు, నాదే. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు మోసపోవడం తప్ప మోసం చేయనటువంటి తెలియనటువంటి వ్యక్తి నాగరాజు. నిజాయితీగా బతకడం తప్ప నిజాయితీ తప్పని వ్యక్తి నాగరాజు. అది ఛాలెంజ్ చేస్తున్నా ఎవడైనా సరే, చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా నా నిజాయితీ ముందు తల వంచాల్సిందే. నేను తప్పు చేయలేదు. వాళ్ళు నన్ను మభ్యపెట్టి మోసం చేసి తప్పు చేసింది వాళ్ళు. ఈరోజు నన్ను ఎందుకు వైసీపీలో చేర్చుకున్నారు, ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మీరు వాళ్ళని అడగండి.
అలాగే చూస్తే ఇప్పుడు మీకు ఇంత రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, కొంతమంది మాట్లాడుకుంటున్న పరిస్థితి ఏంటంటే ప్రజల్లో కూడా వస్తున్నది, ఇంత సీనియారిటీ ఉండి రాజకీయ అనుభవం ఉంటూ ఇంత పరిజ్ఞానం ఉన్న పోతుల నాగరాజు ఎందుకు పార్టీలు మారుతూ నిలకడలేని రాజకీయాలు చేస్తున్నాడు అనేది కూడా పూర్తి స్థాయిలో వినిపిస్తూ ఉంది. మీరు ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వస్తున్నారు అనేది కూడా మీరే చెప్తున్నారు. మరి మీ సొంత గుడికే చేరుతారు, కాంగ్రెస్లోకి వెళ్తున్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు మరి సరికొత్త ఇది పోషిస్తున్నారు అనేది కూడా వస్తూ ఉంది. ఏమంటారు?
నా సొంత గూడు ఏమైనా మా తాతది మా నాన్నది ఏమన్నా కట్టామా? ఇది నా సొంత గూడు, నా ఇల్లు. నేను ఇల్లు కాకుండా వేరే ఇంట్లో పోయి సంసారం చేస్తే నా తప్పు. రాజకీయ పార్టీలు ఏవి కూడా నావి కాదు.
నేను నా సర్వీస్ ఎక్కడుంటే అక్కడ పనిచేయడానికి సిద్ధపడినా, నమ్మాను, అక్కడ నాకు అవకాశం ఇవ్వలేదు. చెప్పా కదా క్లియర్గా, నేను ఏ రాజకీయ పార్టీలోనూ నేను మీ పార్టీలో చేరతానని వెళ్ళలేదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఎవరూ లేనప్పుడు, ఎలాంటి అధికారం లేనప్పుడు పనిచేశానంటే నా నిజాయితీ ఏమో అర్థమవుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో నాకు గౌరవం దక్కింది, కాంగ్రెస్ పార్టీలో నాకు స్వేచ్ఛ ఉంది, కాంగ్రెస్ పార్టీ దేశం కోసం ఉంది, ప్రజల కోసం ఉంది. కానీ నేను వాటి నుంచి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీని నేను మోసం చేశాననే బాధ నాలో ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ నన్ను మోసం చేయలేదు. నేనే కాంగ్రెస్ పార్టీకి మోసం చేశాను. ఎందుకంటే 12 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి, నాకు అవకాశం ఇచ్చిన వ్యక్తి, 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయించిన పార్టీకి నేను ఎక్కడో తప్పు చేశానని ఫీలింగ్ ఉంది. కానీ 2023లో స్వతంత్రంగా ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు వామపక్షాలు, జనసేన, కాంగ్రెస్ అందరూ కలిసి నాకు మద్దతు ఇచ్చాయి. కానీ స్వతంత్రంగా నేను పోటీ చేసినప్పుడు వచ్చిన ఓట్ల కంటే ఇన్ని సంస్థలు మద్దతు ఇచ్చి ఓట్లు రాలేదు అంటే వారు నాకు మద్దతు ఇచ్చారా, నన్ను దెబ్బతీశారా అనేది ప్రధానంగా వామపక్షాలను నేను అడుగుతున్నా. వామపక్షాలు నన్ను దెబ్బతీశాయి, నన్ను చాలా చాలా దారుణంగా దెబ్బకొట్టాయి. కాబట్టి నేను ఏ పార్టీని వాడుకోలేదు, ఏ పార్టీలోకి వెళ్ళలేదు. నేను స్వతంత్రంగా ఎదిగి నా నష్టం కష్టం అంతా కూడా పోగొట్టుకున్నాను తప్ప నేను వైసీపీని కానీ tdp ని కానీ నేను చేరతాను వెళ్ళలేదు. చేరడం అనేది నా తప్పు అని మీ ద్వారా చెప్తున్నా. ఇంకా మేధావులు రకరకాల విశ్లేషణ ఉండొచ్చు, కానీ నాకు స్వతంత్ర భావజాలం ఉంది. ప్రజల కోసం, సమాజం కోసం, ఒక మెరుగైన మార్పు కోసం పనిచేయాలనుకున్నా కానీ అక్కడ పనిచేసే అవకాశం లేకపోవడం వల్ల నేను బయటకు రావడం జరిగింది. లేదా పార్టీ లేదో నాకు పదవులు ఇచ్చో, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చో, ఎంపీ టికెట్ ఇచ్చో, మంత్రి టికెట్ ఇచ్చో, నన్ను ఏదో కోట్ల రూపాయలు సంపాదించుకొని ఆ పార్టీలు మోసం చేసింటే నా తప్పు. ఈరోజు రాజకీయాలు నమ్ముకొని ఒక సామాన్య పౌరుడు బయటికి వస్తే ఎంత నష్టం జరుగుతుందో నేనే ఎగ్జాంపుల్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరూ నా మాదిరి నష్టపోయిన వాళ్ళు లేరు, ప్రభుత్వ ఉద్యోగాన్ని పోగొట్టుకున్న వాళ్ళు లేరు, కోట్ల రూపాయల ఆస్తులు పోగొట్టుకున్న లేరు. నేను సంపాదించుకున్నా, నేను పోగొట్టుకున్నాను కాబట్టి నాకు బాధ లేదు. అదే నా కుటుంబం పెద్దలు సంపాదించిన ఆస్తులు పోగొట్టుకుంటే నేను ఈరోజు సమాధానం చెప్పలేను. కాబట్టి నా చేసినటువంటి తప్పులకు నాదే బాధ్యత కాబట్టి నేను ఇంకో నిందించలేదు. ఆ పార్టీని నమ్మడం అనేది నాదే తప్పు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ప్రజల కోసం లేవు అనేటువంటి భావం నాలో కలిగింది. అక్కడ నాబోటోళ్ళు రాష్ట్రంలో ఎంతోమంది బలవుతున్నారు. బలహీన వర్గాలు నిజాయితీగా బతకడం అనేది తప్పు, బలహీన వర్గాలు ఆస్తులు సంపాదించుకోవడం అనేది తప్పు, బలహీన వర్గాలు సమాజానికి సేవ చేయాలనే ఆలోచన రావడం తప్పు. ఎందుకంటే ఇది ఒక రాబందుల రాజ్యంలో అన్నట్ల మొత్తం రెండు పక్కల ఆ పక్క కొడితే ఈ పక్క, ఈ పక్క కొడితే ఇద్దరు ఇద్దరే. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఈ వర్గాల్ని అభివృద్ధి చేయాలని లేదు, ఈ వర్గాల్ని ఏ విధంగా దెబ్బతీయాలనే అజెండాతో వచ్చారు కాబట్టి వాళ్ళ ఆలోచన అది ఉండొచ్చు. నేను నమ్మి జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా నమ్మి నేను పార్టీకి సేవ చేయాలనుకుని వెళ్ళడం వాస్తవం. వాళ్ళు అవకాశం ఇస్తామని ఇవ్వకపోవడం అనేది వాళ్ళది.
అక్కడ అవకాశం లేక నేను బయటకు వచ్చాను అంతే తప్ప నేనేదో మోసం చేశాను లేకపోతే పార్టీలు మారుతున్నా అంటే పార్టీ నాది కానప్పుడు నేను ఎందుకు ఎక్కడ ఉండాలా? కాబట్టి అందుకే ఈరోజు స్వతంత్ర భావజాలంతోనే పనిచేస్తా, స్వతంత్రంగానే ఉంటా. ఏ రాజకీయ పార్టీ కండువాతో నాకు సంబంధం లేకోకుండా 2023-24 ఎన్నికల్లో రాప్తా నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నా ఓటు నేను వేసుకోవడానికైనా ఎన్నికల బరిలో ఉంటానని మీ ద్వారా తెలియజేస్తాను.
ఆఖరిగా మీ మీద ప్రజలు ఎంతో నమ్మకంతో మీ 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 సీనియారిటీని చూసి, మీరు చేసిన పోరాటాలను చూసి మీ మీద నమ్మకంతో గతంలో ఓట్లు వేశారు. మీ మీద ఒక నమ్మకం ఉంది ప్రజల్లో. ప్రజలు చెప్పాల్సిన బాధ్యత, సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంది. అది చెబుతూ మీరు ఆఖరిగా మీరు రాబోయే రోజుల్లో మీ ప్రణాళిక ఏంటి, మీరు ఏ ఏ ఉద్దేశంతో మీరు పూర్తి స్థాయిలో వెళ్తున్నారు?
అందుకే రెండు సందర్భంలోనూ 2007, 2023 రెండు సందర్భంలోనూ నా వెంట బలహీన వర్గాల విద్యావంతులు, నిరుద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, అంగన్వాడీ ఉపాధ్యాయులు, అంగన్వాడీ వర్కర్సు, యూనివర్సిటీ స్థాయి మేధావులు, ప్రభుత్వ ఉద్యోగులు నాకు అండగా ఉండాలి. వారి నమ్మకాన్ని ఒమ్ము చేశాను అనేటువంటి బాధ నాలో ఉంది. వారు ప్రభుత్వం మీద, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వాటి కోసం వాళ్ళు పోరాటం చేస్తూ ఉంటే అదే ప్రభుత్వంలో నేను ఉండడం కరెక్ట్ కాదనేది నా ఫీలింగ్. కాబట్టి నా మీద నమ్మకం ఎవరైతే ఉంచుకున్నారో వారి నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. ఒమ్ము చేసే విధంగా ప్రవర్తించాను కాబట్టి ఈరోజు నేను క్షమాపణ అడుగుతా ఉన్నా. కాబట్టి భవిష్యత్తులో నా అజెండా ఒకటే, గొంతులేని వారికి గొంతుకనే అవుతాను. సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగినా నిజాయితీగా నిలబడతాను. డబ్బు కోసమో పదవుల కోసమో నా జీవితాన్ని, నా ఉద్యమాన్ని తాకట్టు పెట్టను. ఒంటరిగానే వచ్చాను, ఒంటరిగానే పోరాటం మొదలెడతా. నా వెంట వేలాది మంది నడిచారు. కానీ ఈరోజు వాళ్ళంతా నా వెంట ఉన్నారా లేదా అనే దానికంటే నేను అంతకంటే రెట్టింపుతోనే, అదే ధైర్యంతోనే, అదే స్ఫూర్తితోనే, అదే నిజాయితీతోనే సమాజానికి ఇంకా మెరుగ్గా పనిచేయడానికి నా యొక్క శక్తిని ఉపయోగిస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే పోతుల నాగరాజు గారు చెప్తున్నారని మనము వారి మాటల్లోనే విన్నాం. రాబోయే రోజుల్లో ఇంతవరకు జరిగింది అయితే నేనంతకు నేను ఏం ప్రజలకు అన్యాయం చేసింది లేదు. నాకు రాజకీయ పార్టీలు నమ్మించి మభ్యబలికి నన్ను చేసిన విధంగా నేను ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే పార్టీలోకి వచ్చాను. ఇప్పుడు కూడా వైసీపీ పార్టీలో ఎవరు స్పందించకపోవడం, నేను వచ్చిన నాకున్న నేమ్ను కూడా, నాకున్న ఇది కూడా మళ్ళీ వారు గుర్తించకపోవడం అనేది చాలా బాధాకరం అంటూ కూడా వాళ్ళు ఈ సందర్భంగా చెప్పారు. అలాగే ఆ స్వతంత్ర అభ్యర్థిగా కూడా రాప్తాడు నుంచి కూడా పోటీ చేస్తున్నాను. ప్రజలు నన్ను క్షమిస్తూ నన్ను ఆదరించి ముందు నుంచి ఏదైతుందో అదే నమ్మకంతోనే నన్ను ఆదరించాలంటూ కూడా ఈ సందర్భంగా చెప్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ నరసింహతో Ramesh, TV6 National news channel, Anantapuram నుండి.